jai bharat. నేను మీ Krishna Chaitanya, Rajamahendravaram సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఎలక్షన్స్కి ముందే రెండు విషయాల్లో jai bharath national party విజయం సాధించింది. మొదటిగా ఏప్రిల్ 25వ తారీఖున స్వచ్ఛమైన కలుషితం లేని గోదావరి జలాల్ని మేము ప్రజలకు అందిస్తామని ప్రజాముఖంగా పత్రిక ముఖంగా తెలియజేసిన ఈ విషయాన్నే తరువాత ప్రచారాల్లో కొన్ని రాజకీయ పార్టీలు వాడుకోగా, మే 2వ తారీఖున మా మేనిఫెస్టోలో ప్రధానంగా మొదటి పాయింట్ ఈ కలుషితం లేని గోదావరి జలాల్ని ప్రజలకు తాగునీరుగా అందిస్తామని మేము ఏదైతే మా మేనిఫెస్టోలో స్టాంప్ చేసి నోటరీ చేపించి ప్రజల ముందు ఉంచామో, మేము రిలీజ్ చేసిన 4 రోజుల తర్వాతే అధికారం కోసం పోటీ పడుతున్న పార్టీలు వారి మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. ఇది ప్రధానంగా jai bharath national party యొక్క విజయంగా నేను భావిస్తా ఉన్నాను. రెండోదిగా అసాంఘిక కార్యక్రమాల మీద ఇప్పటికే విచారణ జరపాలని కలెక్టర్ గారు jai bharath నేషనల్ పార్టీ ఇచ్చిన లెటర్ని ఆధారం చేసుకుంటూ జిల్లా ఎస్పీ గారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సో ఎలక్షన్స్కి ముందే jai bharath నేషనల్ పార్టీ పరోక్షంగా రెండు సమస్యల మీద విజయాన్ని సాధించింది. రెండు సమస్యల పరిష్కారం దిశగా కూడా ప్రభుత్వ సంస్థలతో ముందుకు అడుగు వేయించింది. రాజకీయ నాయకులు ఈ సమస్యను పట్టించుకునే రీతిగా కూడా మేము మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎంత సామర్థ్యం అవసరమో అంత మురుగునీటి శుద్ధి కేంద్ర సామర్థ్యం కలిగిన ప్లాంట్ని రాజమహేంద్రవరంలో నిర్మిస్తాము. భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని అదనంగా కూడా మురుగునీటి శుద్ధీకరణ కేంద్రాన్ని ఇక్కడ నిర్మించడం జరుగుతూ ఉంది. గోదావరి జలాల్ని కూడా కలుషితం కాకుండా దానికి పరిష్కారాలు ఇప్పటికే మా దగ్గర ఉన్నాయి. ఆ పరిష్కారాల్ని సాధించి రాజమహేంద్రవరం ప్రజలకి స్వచ్ఛమైన మంచినీరుని ఇస్తాం. మే 13న జరగబోయే ఎలక్షన్స్లో మీ ఓటు ఖచ్చితంగా మీ భవిష్యత్తుకి ఉపయోగపడేలాగా వేయాలని కోరుకుంటూ నమస్కారం.